Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. టుడే స్పెషల్ రెసిపీ వచ్చేసి keema dum biryani. ఇంట్లోనే చాలా ఈజీగా keema dum biryani చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అప్పుడు మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకొని 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్లు నిండుగా పోసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కీమాని మ్యాగ్నేట్ చేసుకుందాం. ఇక్కడ నేను కీమా బిర్యానీ చేయడానికి అర కేజీ వరకు కీమాని తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, అరచెక్క వరకు నిమ్మరసాన్ని తీసుకోవాలి. పుదీనా, అరకప్పు వరకు పెరుగు. ఈ మసాలా అంతా కీమాకు పట్టేలాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. 1 tablespoon garam masala, 1 tablespoon నూనె వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఉల్లిపాయలని వేసి ఫ్రై చేసుకోవాలి. అవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న కీమాను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కీమా సాఫ్ట్గా కుక్ అయిపోయిందండి. ఒక చిన్న టమాటాలు చిన్న సైజ్ టమాటాలు 2 వేసుకొని ఒకసారి కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అది కొంచెం వేడెక్కాక హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకొని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వాటర్ కొంచెం మరిగాక మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకోవాలి. ఈ రైస్ వచ్చేసి మనకు 80% వరకు కుక్ చేసుకోవాలి. కీమా చక్కగా కుక్ అయిపోయిందండి. ఇలా రైస్ చక్కగా ఉడికిపోయాక జాలిగరిటె తీసుకొని ఈ రైస్ని వాటర్ లేకుండా కీమాలోకి వేసుకోవాలి. ఇలా కొంచెం రైస్ వేసుకున్నాక ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఫుడ్ కలర్స్ వేసుకొని దానిపైన మిగిలిన రైస్ అంతా వేసుకొని ఇలా పైన మొత్తం రైస్ అంతా వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా. ఇక్కడ మళ్ళీ కలర్ఫుల్గా కనిపించడం కోసం నేను ఇక్కడ 2 ఫుడ్ కలర్స్ని వేస్తున్నానండి, ఎల్లో అండ్ రెడ్ కలర్స్. మూత పెట్టి ఆవిరి పోకుండా నేను ఇక్కడ దంచుకునేది పెడుతున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోండి. ఇప్పుడు ఈ బిర్యానీని 10 to 15 minutes వరకు లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. ఒక 15 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసి సర్వ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా keema దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.